హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పేశాడు మన జూనియర్ ఎన్టీఆర్. ఇప్పటికే దాదాపు రెండు షెడ్యూల్ని పూర్తి చేసుకొని ఈ సంవత్సరం ఏప్రిల్ ఐదో తేదీన ఈ దేవర చిత్రానికి సంబంధించినటువంటి ఫస్ట్ భాగాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ సినిమా నుంచి తారక్ లుక్తో పాటు సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ యొక్క లుక్లు రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. ప్రేక్షకులను అదిరిపోయే విధంగా ఆకట్టుకున్నాయి. ఇదిలా ఉంటే కొత్త సంవత్సరం కానుకగా నందమూరి అభిమానులకి సాలిడ్ అప్డేట్ ఇచ్చేశారు మేకర్స్. కొత్త సంవత్సరం కానుకగా ఈ ఈ చిత్రం నుంచి కొత్త పోస్టర్ని విడుదల చేశారు. ఇక ఈ పోస్టర్లో ఎన్టీఆర్ సముద్రం మధ్యలో మాస్ లుక్తో కనిపిస్తూ గూస్ పంప్ తెప్పించే విధంగా కనిపిస్తున్నాడు. మరోవైపు దేవర గ్లింప్స్ను కూడా జనవరి ఎనిమిదో తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పోస్టర్ని ఈ రోజున విడుదల చేయడం జరిగింది. ఇక నందమూరి అభిమానులకి పండగే అని చెప్పాలి, జాతరే అని చెప్పేయాలి. మరి చిత్రం ఏ విధంగా ఉంటుందో, ఎన్ని రికార్డులను కైవసం చేసుకుంటుందో, ఎంత ప్రభంజనాన్ని సృష్టిస్తుందో తెలుసుకోవాలంటే ఏప్రిల్ ఐదో తేదీ వరకు ఆగాల్సిందే. మరి నందమూరి అభిమానులందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నది మా Mahanandi TV.